క్షేత్రము. ఈ స్థలంలో త్రివేణి సంగమం ఉంది. ఇక్కడ మందాకిని నది మరియు కామత్ శిఖరం నుంచి మయసురి, తర్వాత మాఘమాసంలో భూమి నుంచి గాయత్రి నది ఊరు ఉద్భవిస్తుంది. ఆ విధంగా మూడు నదుల యొక్క సంగమమే. ఇదే ప్రదేశం నుంచి గుహుడు శ్రీరామచంద్రుని నావ నుంచి దాటించాడు, సీతమ్మ తల్లిని, శ్రీరాముడిని. ఇప్పుడు సీతమ్మ ప్రసన్నమై ఆ గుహుడికి ఆవిడ యొక్క ఆభరణాన్ని బహుకరించింది, ఉంగరాన్ని. సో ఆ విధంగా రాముడి యొక్క సేవలో ప్రతి ఒక్కరు కూడా వాడు సేవలో తరించారు. సో సేవ చేయడంలో దాంట్లో మన అదృష్టంగా భావించాలి, మన శక్తి కొలది, అంతేగాని అది భారంగా తీసుకోకూడదు. సో భగవంతుడి సేవకి ప్రసన్నమై తప్పకుండా అనుగ్రహిస్తాడనేటువంటి విషయాన్ని మనం అందరూ గుర్తుపెట్టుకోవాలి.